నమస్కారం అండి, నానండి ఏరైనే. ఈ మధ్యకాలాన్ని మనం బాగా ఎక్కువ వింటున్నామండి రాజకీయాల్లోట, అది కూడా Visakhapatnam రాజకీయాల్లోట. b v ram అన్న ఒక ఆయన గురించి బాగా వింటున్నామండి. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఏ నర్సులు ఇబ్బందులు పడినా, ఏ విద్యార్థులు ఇబ్బందులు పడినా ఆయనే కనబడతాండు. అయితే ఆయన ఎవరు ఏటి ఈ మధ్యకాలాన్ని ఎక్కువ వింటున్నామండి. ఏదే మొన్న ఎలక్షన్లు అయిన కాడి నుంచి ఆయన పేరు బాగా వింటాను. అసలు ఇతను ఎవరో ఏటి తెలుసుకుందామని ఏకంగా ఆయన కాడికే వచ్చినానండి. ఇంకోటండి, మనతోటే ఉన్నారు ఈయన b v ram గారు. అసలు b v ram గారు ఎవరు ఏటనేది అన్ని తెలుసుకొని మీకు చూపిద్దామని వచ్చినానండి. అయ్యా నమస్కారం అండి. ఎక్కడి నుంచి వచ్చినారు ఏటి? ఈ మధ్యకాలం చూస్తే b v ram Telugu శక్తి యువత అనేది మాత్రం అందరి నూళ్ళల్లో నానుతుంది. ఎవరి b v ram గారు?
నేను ఒక ఇండస్ట్రియలిస్ట్ని. మేము ప్రజలకి మంచి చేయాలి, ప్రజలు బాగుండాలి అని ఆకాంక్ష ఉన్నాను తప్ప ఏదో నా స్వార్థం కోసం ఎప్పుడూ చూసుకోలేదు. ఈవేళ ఏ సమస్య వచ్చినా సరే ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడిగా, మీ ఇంటి బిడ్డగా ఉంటా అంటాను తప్ప ఈరోజు ఏదో నేను నా లాభం కోసం చూసుకోవట్లేదు. ఎందుకంటే ఇది స్వతంత్ర భారతదేశం. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడిచినా సరే ఇంకా ప్రజలు ఇంకా పేదరికం, బానిసత్వం ఇంకా పడుతున్నారు. మార్చాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి అన్న స్ఫూర్తితో వచ్చాం. ముఖ్యంగా యువత, ప్రతి ఒక్క యువత ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోస్, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి ఉద్యమం కావాలి. ఇవాళ యువతతోనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడింది కాబట్టి అందుకే యువతకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం.
అయితే బాబు, తమరు రాజకీయంలో తమరే మొదటోడుగా, లేకపోతే తమరి బంధువులు కానీ తమరి అమ్మ నాయనలు కానీ ఎవరైనా ఉన్నారండి, లేదా తమరే రాజకీయాల్లోకి మొదటడుగు వేసినారా?
మా కుటుంబంలో మా పెద్దనాళ్ళు ఇద్దరు కేంద్ర మంత్రులు చేశారు. ఒకరు ఇందిరాగాంధీ క్యాబినెట్లో ఎస్బీబీ పట్టాభిరామ గారు, ఇంకొకరు వాజ్పేయి గారి క్యాబినెట్లో ఎస్బీబీ సత్యనారాయణరావు గారు. అంటే రాజకీయం మా కుటుంబం మా బ్లడ్లోనే ఉంది తప్ప కాకపోతే రాజకీయాన్ని ఈవేళ వ్యాపారంగా మార్చేశారు. దీన్ని మార్చాలని ఇవాళ అన్న సంకల్పంతో యువత ముందుకు రావాలి. సో ప్రతి సమస్యని ఏది వచ్చినా సరే నేను ఎందుకు తీసుకుంటున్నానంటే ఒక చైతన్యం కల్పించాలి. భయపడుతున్న నా తెలుగు జాతికి ధైర్యం కోసం ముందుకు వచ్చాను.
అయితే ఈ తెలుగు శక్తి యువత అని అంటున్నారు కదండి, ఈ తెలుగు శక్తి యువత అంటే ఏటి బాబు? అది ఏమన్నా ఒక రాజకీయ సంస్థ లేకపోతే ఒక సామాజిక సంస్థ?
మేము తెలుగు శక్తి 2010లో పెట్టాం. నాటి తొలి ఎంపీ, విజయం తొలి ఎంపీ తిలక్ గారు బ్రతికే ఉన్నారు. మన పార్లమెంట్ పూర్తయి 2010 60 సంవత్సరాలు పూర్తి అవుతుంది. షష్ఠి పూర్తి చేయాలి. ఎందుకంటే భారతదేశం హిందూ దేశం, ఇది ముస్లిం దేశం కాదు, క్రిస్టియన్ దేశం కాదు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం 60 సంవత్సరాలు షష్ఠి పూర్తి చేయాలనే ఉద్దేశంతో నాడు సంకల్పంతో ముందుకు వచ్చాను. నాడు ఎందరో మందిని కలిశాను, ఎవరికి ఎక్కల షష్ఠి పూర్తి ఏంటి, పార్లమెంట్ ఏంటని. దాన్ని నేను సింగిల్గా ఢిల్లీ తిరిగి పోరాడి సాధించి మే 12, 2012 ఢిల్లీలో జరిగింది. దానికి తిలక్ గారిని రాష్ట్రపతి గారి చేత, ప్రధానమంత్రి గారి చేత, ఉపరాష్ట్రపతి చేత, స్పీకర్ చేత సన్మానం చేయించాను. సో అంటే నేను నలుగురు చేసేది నేను చేయను, నేను చేసేది ఎవరు చేయలేడు. అది ఆ ట్రాక్ రికార్డ్ నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాను. సో అదే పందాలు వెళ్తున్నాను తప్ప 2014 విజయం ఓడిస్తానని చెప్పాను. చెప్పినప్పుడు అందరూ రామ్ పిచ్చోడు విజయాన్ని ఓడించడం ఏంటి అన్నారు. అదే విజయం లాస్ట్ 45 గంటల్లో what is Ram చూపించాను, ఓడిపోద్దని చెప్పాను, ఓడిపోయింది. సో నేను చెప్పేదే చేస్తాను, చేసే చెప్తాను తప్ప నేనేమీ మాయమాటలు చెప్పను. నాకు కావాల్సింది నా రాష్ట్రం బాగుండాలి, నా తెలుగు జాతి బాగుండాలి. దీనికోసం ఎవరితోనైనా ఎంతటి వాడితోనైనా నేను ఢీకొట్టిన సిద్ధం తప్ప నేను వెనకడిగాను.
అయితే మరి తమరిని అంటే నేను ఒక మాట అడుగుతాను బాబు, ఎక్కువగా చూసుకుంటే తమరు ఈ మధ్యకాలాన్ని ఎక్కువగా విమర్శించిన ఎవరైనా ఉన్నారంటే అది మాజీ మంత్రి అమర్గోర్ అండి. అమర్గోర్ని ఎందుకు అంతలాగా విమర్శిస్తున్నారు? కోడిగుడ్లెట్టు కూడా ఆ ఫోటోలు కొట్టినారు, ఎందుకు అంతలాగా విమర్శిస్తున్నారు?
నేను ఎవరిని వ్యక్తిగతంగా వెళ్ళను, ఎందుకంటే అమరు విశ్వాసం లేదు. అసలు అమర్ రాజకీయ పుట్టుడు పుట్టిందే telugudesham party, చంద్రబాబు గారు ఇచ్చారు. మరి అలాంటి చంద్రబాబు నాయుడిని విమర్శిస్తుంటే నేను చూసి సహించలేక ఇలాంటి వెదవుకి గుణపాఠం చెప్పాలి అన్న లక్ష్యంతో వచ్చాను తప్ప నాకేం అమర్తో వ్యక్తిగతం కాదు. ఎందుకంటే ఎవరైనా సరే ఒక వ్యక్తి మనకి లైఫ్ ఇచ్చినప్పుడు కృతజ్ఞత జీవితం ఉండాలి. ఆ కృతజ్ఞత మర్చిపోయి జగన్ భజన చేసుకుంటూ జగన్ కోసం చంద్రబాబు నాయుడు గారు, ఆయన is a vision leader, ప్రపంచం గుర్తించింది. అలాంటి వ్యక్తిని కించపరుస్తూ మాట్లాడుతుంటే ఇలాంటి వెదవకి అర్హత లేదు ఉద్దేశంతో నేను కోడిగుడ్లతో కొట్టాను. అమర్ ఎప్పుడు ఏది పెట్టినా సరే ఎదురు ప్రశ్నిస్తాను, ఎదురు దాడి చేస్తాను. కారణం ఏంటంటే నువ్వు ఒక పనికి మాలి వెదవ నా దృష్టిలో అని చెప్పి.
అంతే బాబు, మరి అదే మాట వాళ్ళు అనుకోవచ్చును కదండి. ఇప్పుడు మీరు ఎలాగైతే చంద్రబాబు నాయుడు గొప్పోడు అని మీరు అంటారో, ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా మంచి పనులు చేసినాడు, మంచి పథకాలు పెట్టినాడు, ఆయన గొప్పోడు అని వాళ్ళు అనుకోవచ్చును కదా.
అది నిజంగా జగన్మోహన్ రెడ్డి గొప్పోడైతే మొన్న ఎలక్షన్లోనే ఆయనకి డిపోలు కూడా కొన్ని సీట్లు దక్కలే, 175కి 11 సీట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పవాడు అనేది జగన్మోహన్ రెడ్డి తెలుసో తెలియకో ఒక తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపితే అసలు చంద్రబాబు ఏంటి అనేది యావత్ ప్రపంచానికి తెలిసింది. ఎందుకంటే 70 దేశాల్లో ఆయన గురించి ప్రజలు నిరసనలు తెలియజేశారు. ఇది ప్రపంచంలో కానీ ఎక్కడ ఏ నాయకుడికి ఇంత ఘనత దక్కలే. సో చంద్రబాబు నాయుడు గారిని ఎవరు విమర్శించడానికి సరిపోరు. సో ఇవాళ వైసీపీ వాళ్ళు జగన్ని గొప్పడు అనుకుంటే ఇవాళ ప్రజలు ఆయన పార్టీ నుంచి నాయకులు వెళ్ళిపోతున్నారు. ముఖ్యంగా మనం చూసి ఎంపీలు వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అనేది వాళ్ళ పార్టీలోనే ఉంది. డెఫినెట్గా వాళ్ళ పార్టీలో అందరూ ఖాళీ అయిపోతారు. అమరు కూడా తప్పక చేస్తారు తప్ప, భజన చేసుకుంటున్నారు తప్ప, రేపు ఎవరైనా భవిష్యత్తు ఉంటే జగన్ కూడా వదిలేయటంలో ఎటువంటి సందేహం మనం చేస్తున్నాం.
అయితే బాబు ఇక్కడ నేను ఇంకొకటి ఏంటి, ఇందాక నాకు ఒక అనుమానం వచ్చిందండి. అంటే ఈయన b v ram గారు తెలుగుదేశం తరపున మాట్లాడుతానండి, కానీ రేపు నాడు మళ్ళా ఎవరో మన మాజీ మంత్రి గారు, కేంద్ర మంత్రి కూడా చేసిన ఆయన t subbiramireddy గారి జన్మదిన వేడుకలు చేయడానికి ఈయన ముందున్నారండి. మరి ఆయనేమో కాంగ్రెస్ అయినా ఈయన తెలుగుదేశము, ఇది ఎలా కుదిరింది బాబు?
సార్, నేను ఎలక్షన్లప్పుడు మాత్రమే అంకితభావంతో పనిచేస్తాను. మిగతా 4 సంవత్సరాలు 11 నెలలు నేను అందరితో కలిసిమెలిసి ఉంటాను తప్ప రాజకీయాలు నేను చేయను. ఎందుకంటే ఎలక్షన్ మాత్రం నెల రోజులే రాజకీయం రాజకీయం. మిగతా 4 సంవత్సరాలు 11 నెలలు ప్రజలు అందరితోనే. ఎందుకంటే సుబ్బరామరెడ్డి గారిని ఒక పార్టీకి ఆయన మన అంటానికి వీల్లేదు. ఆయన Visakhapatnam లో ఆయన చేసిన సేవలు అన్నీ కావు. అటు కేజీహెచ్ కానీ, ప్లాంటేషన్ కానీ, ఆయన ఎన్నో అంబులెన్స్లు, పేదవాళ్ళు ఎవరు వచ్చినా సరే వైద్యులు చేయించడం, ఇన్ని రకాలు చేశారు. ఇలాంటి వ్యక్తి నేను ఈ రాష్ట్రంలో ఎవరిని చూడలే. ఎందుకంటే ఆయన నిస్వార్థంగా ఎవరైనా మనకేమైనా వీళ్ళ మీద మనకు అవసరం ఉంటేనే చేస్తారు. కానీ ఆయన ఎప్పుడు వీళ్ళు పలానా పార్టీయా, వీళ్ళు ఏ పార్టీ అని చూడలేదు. సాయం కోరిని వెళ్ళి ప్రతి ఒక్కరికి ఆయన సాయం చేసి పంపారు. నేను దగ్గర నుండి నేను చూశాను. సో అలాంటి వ్యక్తికి నిజంగా నేను చేయటం ఇది నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే సుబ్బరామరెడ్డి గారు ఆయన నిజంగా పరమేశ్వరుడు శివుని చూసాను తెలియదు, కానీ ఆయన చూస్తే పరమేశ్వరుడు చూసిన ఫీలింగ్ కలుగుతుంది. కానీ డెఫినెట్గా సుబ్బరామరెడ్డి గారు Visakhapatnam కి ఆయనకి పెడుతున్న బంధం ఉంది. డెఫినెట్గా Visakhapatnam లో ఆయన చేసే అభివృద్ధి మార్క్ ఇవాళకి ఉంది. అంటే సుబ్బరామరెడ్డి గారు ఎప్పుడు సుబ్బరామరెడ్డి గారు తప్ప సుబ్బరామరెడ్డి గారు పోటీ లేదు. ఎవరు సుబ్బరామరెడ్డి సరి సరి సరిపోయి మనం చేస్తున్నాం.
అంటే ఇది పార్టీ పరంగా కాదు, సుబ్బరామరెడ్డి గారి మీద ఉన్న అభిమానం కొద్దీ చేస్తున్న పని. సరే బాబు, అయితే ఇంకొక మాట, తమరు తెలుగుదేశంలోట ఎక్కువగా పనిచేస్తారు, తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నది. అయితే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న ధర్నాలంటే మీరు కనపడతారు, ఈ విద్యార్థులు చేసిన ఆందోళనలు అంటే మీరు కనపడతారు, ఇదేంటిది ఇది?
ఇది ప్రజాప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం కాదు. ఈరోజు అధికారులు తప్పుదో పట్టిస్తూ చేస్తున్నారు. నేను ఈ విషయాన్ని చంద్రబాబు దృష్టి తీసుకెళ్ళాలని ఉద్దేశం పెట్టి, ఎందుకంటే వీళ్ళు 15 సంవత్సరాల నుంచి ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఎన్నో రకంగా సేవలు చేస్తున్నారు. మనం చూసాం కోవిడ్లో కూడా వాళ్ళు కోవిడ్ వారియర్స్గా వర్ణించాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం చేసిన ఒక తప్పిదం, సచివాలయం స్టాఫ్ అని చెప్పి ఏఎన్ఎంలు నియమించారు. ఆ ఏఎన్ఎం రెగ్యులేట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏదో ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్ క్వాలిఫై అయిపోతే వాళ్ళే స్టాఫ్ నర్సులు అవుతే, మరి ఈవేళ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులో వీళ్ళు పీజీలు చేశారు, పిహెచ్డీలు చేశారు, డిగ్రీలు చేశారు. అంటే చదువుకున్న చదువుకు విలువ లేదా అని. అంటే చదువుకున్న చదువుకి విలువ లేనప్పుడు ఇంకా ఈ నర్సింగ్ కాలేజ్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు అనే ఉద్దేశంతో నేను మీకు మద్దతు ఇస్తాను తప్ప చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఈ కమిటీతో వాళ్ళతో భేటీ ఏర్పాటు చేసి నిజాలు తెలుసుకొని ఇవాళ ఒకటే చెప్పాను, డెఫినెట్గా సార్ మీరు ఏం చెప్తారో అది వీళ్ళు వింటారని చెప్పాను తప్ప మీకు వ్యతిరేకంగా వీళ్ళు పోరాటం చేయరు. నేను మాటిస్తున్నాను. ఈ రోజు జరుగుతున్న అన్యాయాన్ని మీ దృష్టికి తీసుకెళ్ళాలి. అధికారి ముఖ్యంగా కృష్ణబాబు ప్రిన్సిపల్ సెక్రటరీ తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇవాళ అధికారులు కూడా ఇంకా మైండ్ సెట్ మారలే, ప్రభుత్వాలు మారినా సరే ఇంకా వాళ్ళ వైసీపీ నుంచి మైండ్ సెట్ ఇంకా బయటకు రాలేదు. ఇది బయటకు రావటం కోసం, ఇది వాళ్ళ గవర్నమెంట్ తెలియజేయడం కోసం ముందుకు వచ్చాను తప్ప, అంతేకాని ఇది ప్రభుత్వం వ్యతిరేకంగా చేయట్లేదు. తప్పుల్ని తప్పుగా ప్రశ్న. ఎందుకంటే ముక్కుడు ఇంకొకటి చెప్తున్నాను, ఇక్కడ tdp పార్టీ అధినేత చంద్రబాబు వేరు, ముఖ్యమంత్రి చంద్రబాబు వేరు, రెండు ఒకటి కాదు. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ప్రభుత్వం వేరు పార్టీ వేరు. అంతే ప్రభుత్వం తప్పు చేసినప్పుడు ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, ప్రశ్నించాలి తప్ప ఏదో ప్రభుత్వం తప్పు చేస్తుందని చెప్పి నాలాంటి వాడు కూడా గుడ్డిగా కళ్ళు మూసుకుంటే నేను బతుకున్నా వేస్ట్ అని చెప్పి మనం చేస్తే, అందుకే నేను ప్రశ్నిస్తున్నాను.
అయితే బాబు లాస్ట్ మాట, b v ram గారు ఇకపైన రాజకీయాల్లోట ఇంకా ముందుకు వెళ్తారా, లేకపోతే ఇప్పుడు ఇదివరకు ఉన్నట్టే ఈ ఎలక్షన్ అన్నాళ్ళు వచ్చి మళ్ళా తర్వాత వ్యాపారం పనుల మీద పడిపోతారు బాబు?
డెఫినెట్గా మొన్నే గాజువాకలో విశ్వేశ్వర నగర్లో డివైడర్లు వేసేస్తే ఇబ్బంది పెడితే దాన్ని నేను తీసి వాళ్ళ విముక్తి కల్పించాను. అదాన్ని నేను డెఫినెట్గా ఒకటే పిలిపేస్తున్నాను, నా తెలుగు జాతి ప్రజలందరికీ ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ ఇంటి బిడ్డగా ఉంటా అంటున్నాను తప్ప నేను రాజకీయాలు నేను ఏదో ఎలా రావట్లేదు. ఏదో రాజకీయ అనేది ఇది ఒక పబ్లిక్ సర్వెంట్ పోస్ట్. అంటే తెలుగులో చెప్పాలంటే మగాడైతే ఒక పాలేరు పోస్టు, ఆడదైతే ఒక పర్మిషన్ అనే భావంతో పనిచేయాలి. కానీ ఈరోజు వీళ్ళు ఆ భావాన్ని పక్క పెట్టి విఐపీలాగా వ్యవహరిస్తున్నారు. ఈ డెఫినేషన్ మార్చడానికి వచ్చాను తప్ప b v ram ఎప్పుడు డిక్టేటర్గా ఉంటాడు తప్ప నేను ఎప్పుడు బెండ్ అవను. సో ప్రశ్నిస్తా, తప్పు చేస్తా, నా పార్టీ అనేది ఎవరి పార్టీ తప్ప నేను రాజకీయాల కోసం ఇప్పుడు రాలేదు. రాజకీయం అనేది వ్యాపారం చేశారు. దీన్ని మార్చి రేపు 2029లో నిజమైన రాజకీయాలు తీసుకొచ్చి ప్రజలకు సేవ చేసి ప్రజల కోసం పనిచేసే వాళ్ళని, అలాంటి వాళ్ళు వస్తేనే ఈ రాష్ట్రం దేశం బాగుపడుతుందనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం.
ధన్యవాదాలు బాబు తమరికి. చూసినారు కదండి, b v ram గారు ఒక పారిశ్రామికవేత్త. అయితే ఆయన జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినారండి. అప్పటి నుంచి ఒకప్పుడు ఉన్నటువంటి రాజకీయాలకి ఇప్పుడున్నటువంటి రాజకీయాలకి తేడా గమనించినారండి. ఆ తేడా గమనించి అరే ఏటి దిలగైపోతుంది, ఇలాంటిది నన్ను ఒప్పుకోకూడదని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినానని నేను అంటాను రండి. అలాగే ఇప్పుడే కాదు, ఇకపై నా ముందు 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 రోజుల్లో కూడా ఈయనున్నటువంటి ఏదైతే తెలుగుదేశం పార్టీని నమ్ముకుండో ఆ ప్రభుత్వం తప్పు చేసినా కూడా ఇలాగే ప్రశ్నిస్తానని ఆయన చెప్తానండి. ఇది నిజంగా గొప్పతనమేనండి.